నమస్తే అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అన్నపూర్ణ, హైదర్గూడ నుంచి వచ్చినాం.
అన్న హైదరాబాద్. ఎలా తెలిసింది మీకు అమ్మవారు ఉన్నారని?
యూట్యూబ్లో పెట్టిరు వాళ్ళు ఫోన్లో.
ఇది ఫస్ట్ టైమా?
లేలే, మేము రాబట్టి 2 నెలలు వెళ్ళిపోయింది.
2 నెలలు అయ్యిందా?
2 నెలల సంది వస్తున్నాం.
అంటే ఏదైనా మొక్కుకున్నారా?
మొక్కుకోలే, ఫస్ట్ టైం వచ్చినాం. అయితే మా కళలో వచ్చి చెప్పింది మంచిగా చేస్తా అని. అప్పటి నుంచి వస్తున్నాం అమాస అమాసకు.
అది కొంచెం వివరంగా చెప్తారా? అమ్మవారికి ఏం చెప్పారు, ఏం మాట్లాడారు మీతో?
మీకు మంచిగా చేస్తా అని కళలు వచ్చింది. అట్లనే చేస్తుంది ఇప్పుడు.
నేను శ్మశాన కాళిక అమ్మని మాట్లాడుతున్నా అని చెప్పి వచ్చారా?
ఆ కాళికామ్మదేవి వచ్చింది ఉన్నదంటే వచ్చేసినాం. ఇక ఇక్కడికి వచ్చినాక మంది అంతా ఇట్లున్నారు. ఇక వచ్చినాము, లోపలికి పోయినాము, కొబ్బరికాయ కొట్టినాము. ఇక మంచి మళ్ళీ వచ్చే నెక్స్ట్ వారం వచ్చినాం. ఇక మంచిగా అనిపిస్తుంది. ఇక మాకు పైసా అనేది ఇంట్లో అది బర్కత్ బర్కత్ అనేది బాగుంది మాకంతా. ఇక మేము ఒక్కరమే కాదు, అందరు ఫోన్లలో చూస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు, అందరు మంచిగా అవుతుంది.
అంటే మీ చుట్టుపక్కల స్నేహితులు అందరికీ చెప్తారా?
వాళ్ళకి చెప్తున్నాము, వాళ్ళు వస్తున్నారు. మళ్ళీ ఫోన్లలో చూసిన వాళ్ళు ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి వస్తారు, దూర దూరం నుంచి వస్తారు.
అంటే ఎవరికైనా తెలియని కొన్ని అద్భుతాలు ఏమైనా జరిగినాయి అని చెప్పగలరా?
జరిగినాయి జరిగినాయి.
చెప్పండి అవి ఏమైనా కొంచెం, అంటే ఆడియన్స్ కోసం.
అంటే వాళ్ళకి తెలిసినాయేమో వాళ్ళు చెప్పిండ్రు కొన్ని. ఆమె అమ్మవారికి చెయ్యి ఇరగొట్టుడు, కాలు ఇరగొట్టుడు ఇస్తే ఆ మళ్ళా ఆ కళలు వచ్చి వీళ్ళకి చెప్పేసి వాళ్ళకి చంపేసి వెళ్ళిపోయిందట ఆమె. కానీ మాకు వచ్చిన వాళ్ళకి ఇంకా చాలా మంచిగా అయిపోయింది.
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే పైసా దొరికింది మాకు, పైసా కలుగుతుంది, అంత ఇంట్లో కొట్లాటలు పంచాలు ఏం లేవు, అన్ని బాధలు అయినా కష్టాలన్నీ తీసేస్తుంది.
అంటే డబ్బుల బాధలన్నీ పోయినాయి.
కళలు వచ్చి ఇట్లా మీకు మంచి చేస్తా, ఇల్లు కట్టిస్తా, మీ పిల్లల పెళ్లిళ్ళు చేస్తా అని మా కళలో మాకు సొంతం వచ్చింది.
అంటే అంత దూరం కనెక్ట్ అయిపోయారు అమ్మవారు.
వస్తాం అనంగానే ఆ నైటే కళలు వచ్చింది మాకు. అయితే ఇప్పుడు 2 నెలల సంది, ఇప్పుడు ఐదో ఇంకో అమాస వస్తుందా, ఆ అమాసకు 5 అమాసలు మాయి. లాస్ట్ది గుమ్మడికాయలు దీపం పెడతాం. ఇక గుమ్మడికాయ దీపం పెట్టిస్తాను, మనం అనుకున్న పనులు అవుతాయి. ఇప్పుడు చెప్పలేము. ఇప్పుడు మన ఇంట్లోనే ఎవరైనా బాగలేరు అనుకో, మంచిగా కావాలని మొక్కుతాం, అది మంచిగా అయింది. పిల్లల పెళ్ళిళ్ళు కావాలి, బాబుకు జాబ్ రావాలి, పిల్లలు చెప్పిన మాట వినాలి, ఇవన్నీ అవుతున్నాయి మాకు.
అన్నీ అవుతున్నాయి.
నాకు ఒక్కదాన్ని కాదు, ప్రపంచంలో ఎంత ఉన్నదో హైదర్గూడ, మెహదీపట్నం, కేరళ నుంచి వస్తున్నారంట, నిజామాబాద్ నుంచి, ఎక్కడెక్కడికి నుంచి వస్తుంది. నాకు తెలిసినంత మటుకైతే. ఇక మేము ఫోన్లలో చూస్తున్నాం, మేము అన్ని వింటున్నాము. ఇక్కడికి వచ్చినాక కూడా ఇంత పబ్లిక్, ఇంతమంది వస్తారు, మాకు మంచిగా అవుతుంది. మాకే కాదు, ఎంతో మంది మంచిగా అవుతుంది. అది మాకు నచ్చింది. అదా ఇక ఇట్లనే ఏం బాధపడం మేము, లైన్లు ఇడవకుండా మేము బాధపడం. ఆ తల్లే లోపల ఇక్కడ వరకు ఉంటుందా, లోపలి పోయినాక మనశ్శాంతి, నిమ్మడం, సంతోషం. ఇక మనం ఇంటికి పోయేటప్పుడు కూడా ఏ బాధ ఉండదు మనకు.
టెంపుల్ వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా మీరు?
ఈట వీళ్ళక ఏం మేము ఎందుకు చెప్తున్నాం, ఏం చెప్పం మేము, వాళ్ళు చెప్పినా మేము వింటాం.
అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉంటుంది. మన సంతర్పణ పెడతారు అమాస నాడు, ఇష్టం ఉంటుంది తింటారు, దొరుకుతుంది తింటారు, లేకుంటే లేదు. కానీ ఇప్పుడు మనకేమైనా డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వాలంటే సంతర్పణ పెట్టడానికి ఇవ్వచ్చు, ఇష్టం అది. ఏమన్నా ఆ అమ్మవారు కూడా ఏమైనా ఇవ్వాలి, ఓడి బియ్యం కూడా పోయాలనుకుంటే, ఏమన్నా స్వీట్ ఎక్కియాలనుకుంటే, ఇంకేమన్నా పళ్ళు పలహాలు ఇవ్వాలనుకుంటే, ఏమన్నా ఇంకా డబ్బులు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, ఇవ్వచ్చు.
అదే అలాంటివి ఏమైనా చెప్తారా? అన్నీ ఏమైనా ఇవ్వచ్చు.
కానీ మనకు ఎక్కువ కలిగిస్తుంది. మనం 10 రూపాయలు పెడితే మనకు 50 రూపాయలు పుట్టిస్తుంది ఆమె. కానీ నాకైతే పుట్టి వీళ్ళు అందరికి అవుతుంది కాబట్టి వస్తారు ఇక్కడికి.
మన సమస్యలు తీర్చడానికి ఇక్కడ ఒక అమ్మ కొలువై ఉన్నది అంటే చాలా అద్భుతం
వస్తారా? కాళితమాత, మశానగట్టు కాళితమాత, ఫలకనామ అని పేరుంది కదా, falaknuma kalimatha అని ఉంది.
వాళ్ళకి.
ఇది ఇప్పుడు మనం ఫోన్లో ఇప్పుడు ఆటో బుక్ చేసుకోవాలన్నా కార్ బుక్ చేసుకోవాలన్నా ఇక్కడికే వస్తుంది. ఇక్కడికి వస్తే ఇక్కడ దించేస్తుంది.
సో మంచి సెంటర్ ఇది అన్నిటికీ.
చాలా బాగా అవుతుంది, అంటే మస్తు మంచిగా అవుతుంది. ఎక్కడ చూడలే ఇన్ని నా పెళ్ళి ఇప్పుడు 25 ఏళ్ళు అయింది, కానీ ఇప్పటిదాకా ఎక్కడ చూడలే నేను దేవతను, అంత చక్కదైన దేవత. మేము కూడా అమ్మ మస్తు కష్టాలు పడ్డాం, ఎక్కడెక్కడ తిరిగి వచ్చినాం, కానీ ఇంత మంచి దేవత ఎక్కడ దొరకలేదు మాకు.
కష్టాలంటే ఏం పడ్డారు మీరు?
మాకు మంత్రాలు చేపించారు, శాతవల్లి చేపించారు, మేము ఇంట్లో కూడా చేసిర్రు, ఎక్కడెక్కడో చెర్లు గుట్టలు ఎక్కడెక్కడ తిరిగినాం, మంచి కాలే. ఇక్కడ ఒక తల్లి కళ్ళలో కనిపించి వీళ్ళు చెప్పుకోము, మేము వచ్చుకోము ఇక్కడ. అది ఎంత
అంటే మీ బాధలు విని అమ్మవారే పలుకరించింది మీకు.
మేము పోతాము అనగానే ఆ నైటే కళలు వస్తుంది మనకు, రావాలి. మనం వచ్చే వారం మేము పోతాము, మేము రామంటాం కదా అన్నప్పుడు ఆమెనే రప్పిస్తుంది. అట్లా మంచిగా అవుతుంది అమ్మా. మాకు ఎంత మంది వస్తారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఎంత వేల మంది. అమాస నాడంట వాళ్ళు చెప్తున్నారు ఫోన్లో 45,000 మంది వస్తారంట, 45,000.
అమావాస్య. సో అదొక పండగ లాగా ఉంటుంది.
పండుగ లెక్కనే ఇక రోజు వస్తారు, రోజు కొబ్బరికాయలు గుమ్మడికాయలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. రోజు మనం ఇప్పుడు మందురు అనుకో, ఈ రోజు పుట్టి రోజులలో రావచ్చు. ఇప్పుడు మేము రాబట్టి దగ్గర దగ్గర 8 వారాలు 9-10 వారాలకు వస్తుంది మేము రాబట్టి. మళ్ళీ మనకి ఇంట్లో మంచిగా లేదనుకో, ఇప్పుడు మనసు నిమ్మడం లేదనుకో, అప్పుడే రావచ్చు. మాకు అర్ధ గంట తొవ్వ మాకు అంతే, వచ్చేస్తాం మేము.
సో అన్ని విధాలుగా అమ్మ సహకారం ఉంది.
సాయం చేస్తుంది మాకు. ఇప్పుడు పిల్లలు మా మాట వినలే ఇన్ని రోజులు, మా పిల్లలు కూడా ఇప్పుడు మాట వింటారు, సంతోషం ఉంది. మేము టైలర్ పని చేస్తామా, టైలర్ పని చేస్తాం. ఇప్పుడు నాకు మంచిగా వస్తుంది గిరాకీ. ఎందుకు ఒక మాట అబద్ధం చెప్పొద్దు, తింటున్నాం మనం, మనకు అన్నం పెడుతుంది, అన్నం పెట్టే తల్లి మీద అబద్ధం ఆడతామా మళ్ళా? అందుకే.